Praise Lord. వర్షము లేకయే ఈ లోయ నిండునా? అవును, ఈ మాట మనం చూడబోతున్నాం. ఎలాగది అని మనం గమనించగలిగితే, మరి లోయ నిండాలంటే వర్షం రావాలి, గాలి రావాలి. మరి దేవుని యొక్క మాట చెప్తుంది, గాలియే కానీ వర్షమే కానీ రాకపోయినను ఈ లోయ నీళ్లతో నిండును. మరి ముగ్గురు రాజులు అక్కడ నీళ్లు లేకుండా వాళ్ళ మందలు ఎండిపోతున్నారు. మూడు ఏడు సార్లు వాళ్ళు తిరిగి అక్కడ నిలబడుకున్నప్పుడు వారు చాలా కఠినమైన పరిస్థితులను కనబడుతున్నారు. మరి అప్పుడు దేవుని యొక్క మాట వాళ్ళతో చెప్తున్న విధానం ఏంటంటే, గాలియే రాకపోయినా వర్షమే రాకపోయినా మరి మీకును మీ మందలకును మరి నీళ్లు ఈ లోయతో ఈ లోయలో నేను నిండును అని. అవును ప్రియమైన సహోదరుడా సహోదరి, ఆధారమే లేకపోయినా మరి నీ జీవితంలో ఆయన అద్భుతం జరిగించగలడు. ఈ మాటను విశ్వసించు. ఎందుకంటే ఎండిన లోయను నీళ్లతో నింపిన దేవుడు. రెండవ రాజులు మూడవ అధ్యాయం పదిహేడవ వచనములో మరి దైవజనుడు సెలవిచ్చిన ప్రకారమే మరి ఆ దేశము నీళ్లతో నిండిన రాయబడింది మూడు ఇరవైలో. మరి మీ జీవితాన్ని కూడా ఆయన మార్చగలడు. మీ జీవితాన్ని కూడా కొరతలో ఉన్న మీ జీవితాన్ని ఆయన నింపగలడు. నీ ఆధారం నువ్వు చూడొద్దు, దేవుడు ఏమైనా చేయగలడు. మరి రెండవదిగా మనం గమనించగలిగితే వట్టి పాత్రను నూనెతో నింపిన దేవుడు. మరి వట్టి పాత్రతో ఎలీషా యొద్దకు వచ్చిన ఆ స్త్రీ అప్పు కట్టలేక, నా నా స్థితి చాలా బలహీనంగా ఉంది, మరి నా కుమారులు మరి అప్పుల కొరకు దాసులుగా వెళ్ళిపోబోతున్నారని అన్నప్పుడు మరి ఎలీషా నీ దగ్గర ఏముందంటే ఒకే ఒక పాత్ర ఉందని అన్నది. మరి ఆ ఒక్క పాత్ర ద్వారా అప్పులు తీర్చబడింది, తన జీవితం మార్చబడింది, కుటుంబం సమృద్ధిలోకి రాబడింది. మరి నీ చేతిలో ఉన్నది కొద్దిదైనా కూడా దేవుడు దాన్ని మరి సమృద్ధిగా దీవించగలడు, నీ కొరతను తీర్చగలడు. దయచేసి విశ్వసించు. మూడవదిగా మనం గమనించగలిగితే ఒట్టి నీళ్లను ద్రాక్షారసముగా మార్చగలిగిన దేవుడు. అవును, మరి ద్రాక్షారసంగా మారాలంటే ద్రాక్ష కావాలి. మరి ద్రాక్ష లేకనే ద్రాక్ష లేకయే కనాను వివాహంలో దేవుడు అద్భుత రీతిగా మరి నీళ్లను, వట్టి నీళ్లను ద్రాక్షారసముగా మార్చాడు. మారా నీ జీవితాన్ని, చేదుగా ఉన్న జీవితాన్ని మధురముగా ఆయన మార్చగలడు. దయచేసి ఈ సందర్భాన్ని చూడు, నీ జీవితంలో ఆ సందర్భాన్ని విశ్వసించు. నాలుగవదిగా మనం గమనించగలిగితే కొద్ది రొట్టెలతో గొప్ప సమూహాన్ని పోషించిన దేవుడు. మత్తయి సువార్త పదహైదు అధ్యాయం ముప్పై రెండు వచనంలో గమనిస్తే మరి గొప్ప సమూహం ఉన్నారు. ఏ గొప్ప సమూహం ఉన్నప్పుడు ఏడు రొట్టెలు మాత్రమే ఉంది, కొద్దిగా చేపలు ఉంది. మరి వారిని దేవుడు అద్భుతంగా పోషించి ఏడు గంపలు నిండేటట్టు చేశాడు. ఏడు గంపలు నిండేటట్టు. మరి నీ జీవితంలో, మన జీవితంలో ఆధారమే లేకపోయినా, వనరులే లేకపోయినా దేవుడు వాక్యములో ఎండిన లోయను నీళ్లతో నింపిన రీతిగా, వట్టి పాత్రలను నూనెతో నింపిన రీతిగా, వట్టి నీళ్లను ద్రాక్ష రసముగా మార్చిన రీతిగా, కొద్ది రొట్టెలను గొప్ప సమూహానికి మార్చిన రీతిగా, మరి ఆశీర్వదించిన రీతిగా నిన్ను కూడా మార్చగలడు. విశ్వసించు, ఆయన మీద ఆధారపడు.